Ram bundle of energy.
అవును.
Right from the first film Devdas నుంచి ఇప్పటి వరకు is like a time bomb.
అవునవును ఎస్, అవును.
So what is your observations as an actor?
నేను ఆయన Film వేరే చూశాను, ఐస్మార్ట్ శంకర్ ఇలాంటి ఫిలంని చాలా కమర్షియల్గా రగెడ్గా నేను చూశాను. బట్ ఈ ఫిలంలో నాకు కంప్లీట్ కాంట్రాస్ట్గా ఒక అదే మీరు ఎనర్జీ బండల్లాగా ఒక ఇన్నోసెంట్ బాయ్ ఏమి డ్యాన్స్ చేస్తూ ఉంటే, ఫైట్ చేస్తూ ఉంటే అది చాలా నాకు ఇదయింది. నేను అదే ఇప్పుడు మాట్లాడుతూ అదే చెప్పాను, అది ఏంటో నేను వేరే రామ్ని చూస్తున్నాను ఈ ఫిలంలో అని. అది తెలియకుండా ఒక ఇన్నోసెన్స్, ఆ ఒక ఎనర్జీ అదన్నీ యాడ్ అయిపోయింది ఈ క్యారెక్టర్లో. Because I don't know, he said actually, నేను అడిగాను మీకు ఇన్ని వరకు ఎన్నో ఫిలం చేశారు కదా, ఏది మీకు చాలా ఫేవరెట్ అనిపించింది ఇది అని చెప్పారు. ఎన్నో ఫిలం చేశారు, సూపర్ హిట్ ఇచ్చారు, ఇదేంటి అంటే లేదు నా చూడండి నాకు అదేంటో నాకు ఇది ఇక్కడి నుంచి ఫీల్ చేసి చేస్తున్నాను ఈ ఫిలంని, చాలా ఇష్టమై చేస్తున్నాను, అది తెలుస్తూ ఉంది ఫిలంలో.
Right.
ఆ క్యారెక్టర్లో ఆయన అంత ఎంజాయ్ చేసి చేశారు అనేది ఎనర్జెటిక్గా ఉంది ఆ క్యారెక్టర్.
జనరల్గా ఒక ఇటువంటి ఫిల్మ్కి ఫ్యాన్ అలా పెట్టుకోవచ్చు, కానీ ఆంధ్రా కింగ్ తాలూకా అంటే హీరో బిరుదు మీద పెట్టారు. That is the title is on you basically.
అవును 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 అవును.
So that is అంటే పెద్ద స్టార్ అయ్యిండు కూడా హీస్
It is గొప్పతనము, because more than that actually the subject అలా ఉంది.
demands that title.
Yeah yeah yeah.